అందరికీ నమస్కారం. రీసెంట్గా ఇండియాకి చెందిన ఒక మహిళని యుఎస్ స్టోర్లో షాపింగ్ చేస్తా ఉండగా అక్కడ ఉన్నటువంటి పోలీసులు పట్టుకున్నారు. ఈ పక్కన ఫోటో ఉంది కదా, ఆవిడే ఆ మహిళ. అసలు ఎందుకు పట్టుకున్నారో అన్న దాని గురించి మాట్లాడుకోబోయే ముందు మీకు కొన్ని విషయాలు ఇంకా క్లుప్తంగా చెప్పాలి. మన దేశం పరువుని మన దేశస్తులే ఏ విధంగా తీస్తున్నారు. ఇండియాలో ఉండి కొంతమంది తీసేస్తూ ఉంటే, ఇలా విదేశాలకు వెళ్ళి కొంతమంది మన దేశ పరువు తీసేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా అంటున్నానంటే కనుక, నేను ఫారినర్స్ ఎవరైనా మన దేశానికి టూరిజానికి రావాలంటే భయపడే రేంజ్లో మనం భయపెట్టేసాం. ఫారినర్స్ ఎవరైనా వచ్చారనుకో, వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దొబ్బేస్తున్నాం, వాళ్ళని మానభంగాలు చేస్తున్నాం, వాళ్ళని హెరాస్ చేస్తున్నాం. చాలా వీడియోలు మీరు చూసే ఉంటారు. ఈవెన్ మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మన దేశంలో తిరగటానికి భయపడే అంత రేంజ్లో మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ప్రవర్తిస్తున్నారు. రంజిత్ అనే ఒక ట్రావెలర్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మీకు ఇన్ని దేశాలు తిరిగారు కదా, ఎక్కడన్నా ఇబ్బంది కలిగిందా అంటే, ఎక్కడా కాదు, నాకు ఇండియాలోనే కలిగింది అని చెప్పినప్పుడు నేను షాక్ అయిపోయా. ఎందుకంటే ఆయన పక్క స్టేట్లకి తిరుగుతున్నప్పుడు, ట్రావెలింగ్లో తిరుగుతున్నప్పుడు రోడ్ల మీద అక్కడ పడుకోవాల్సి వస్తుంది. అక్కడ చాలామంది చాలా ఇరిటేట్గా బిహేవ్ చేసేవారంట, దొంగతనాలు చేయడానికి కానీ ఇట్లా బిహేవ్ చేసేవారంట, ఫోన్లు కొట్టేయడానికి కానీ. మ్యాక్సిమం ఆయన ఇప్పటికీ చాలా దేశాలు తిరిగారు. వాటన్నిటిలో నాకు భయం వేసింది అయితే మన ఇండియాలో ఉన్నప్పుడే అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి ఎక్కడ ఎలా ఉంటుందో ఏంటో కాస్తో కోస్తో తెలిసినోడికే ఇండియాలో టూరిజం ప్లేసులకి వెళ్ళాలంటే భయపడే రేంజ్లో మన ఇండియన్ టూరిజం ఉంది. మన వాళ్ళు అంత గొప్పగా బిహేవ్ చేస్తున్నారు, ఇండియా పరువును ఆ విధంగా తీసేస్తున్నారు మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది ఎదవలు. ఇక పక్క దేశాలకి కొంతమంది ఇలాగ చదువుకోవటమో లేకపోతే ఉద్యోగాలకో వెళ్తారు. వాళ్ళు పీస్ఫుల్గా హ్యాపీగా హెల్తీ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. మన దేశానికి మంచి పేరే తీసుకొస్తారు. కొంతమంది మాత్రం, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక ఆవిడ షాపింగ్కి వెళ్ళింది ఒక స్టోర్లోకి, దాదాపుగా 7 గంటలు 8 గంటలు ఆ షాపింగ్ మాల్లో తిరుగుతూనే ఉందంట. అంటే ఈవిడేమో అక్కడ ఉద్యోగం చేయడానికి ఇంకో దానికో వెళ్ళలేదు, టూరిస్ట్ వీసా మీద వెళ్ళింది. ఆ షాపింగ్ మాల్లో దూరింది. దూరిన తర్వాత 7 గంటలు అక్కడే స్పెండ్ చేసి బిల్లు కట్టుకోకుండా బయటికి జంప్ అయిపోతూ ఉండగా ఆ స్టోర్ వాళ్ళు పట్టుకున్నారు, పోలీసు వాళ్ళు పిలిచారు. పిలిచిన తర్వాత వాళ్ళు క్వశ్చనింగ్ చేస్తూ ఉంటే ఈవిడ చెప్పే సమాధానంలో ఇది మన ఇండియాలో పోలీసులు చెప్తే చూసా అదే విధంగా సమాధానం చెప్తుంది. వాళ్ళు ఎందుకు వదులుతారు? దాదాపుగా 1,00,000 రూపాయలు షాపింగ్ చేసిందంట. ఒక్క రూపాయి కూడా కట్టుకోకుండా షాప్ నుంచి పరారైపోతూ ఉండగా ఆ షాప్ యజమాని వచ్చి పట్టుకుని పోలీసులకి అప్పచెప్పారు. ఇప్పుడు డైరెక్ట్గా పేరు ముద్రపడేది ఏంటి? ఒక భారతీయ మహిళ యుఎస్ స్టోర్లో దొంగతనం చేయబోయింది. మీడియా ఛానల్ వాళ్ళైనా, అక్కడ మీడియా ఛానల్ వాళ్ళైనా, ఇక్కడ మీడియా ఛానల్ వాళ్ళైనా వేసుకునేది ఇదే. అందుకనే అంటున్నా, ఇండియాలో ఉన్న వాళ్ళు ఇండియా పరువుని ఏ విధంగా తీసేస్తున్నారో చూస్తున్నాం. ఇలా పక్క దేశాలకు వెళ్ళి అక్కడ కూడా ఏదో పనులు చేసి ఈ విధంగా మన దేశ పరువును కొంతమంది తీసేస్తున్నారు.